Sir, you are the experienced persons. We will short, we will write a short note and we will prepare the guidelines for the media and everything. And after this also, if you permit me, I'll sit with you people. We'll discuss the points, whatever challenges are there. We will try to overcome and please suggest also. As per your suggestions, we'll follow that, sir. If you, anything we are missing also, please suggest me. We will follow that.
Sir, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ పర్సన్స్ మరి మీడియా పట్ల బిహేవియర్ బాగాలేదు సార్. ఇట్లా పురుగులు చూసినట్టు చూస్తున్నారు. ఇందాకలా లోపలికి వచ్చే క్రమంలో కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఏదైనా అంటే అసలు ఎవరు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అంటే మాకు తెలియదు అంటారు. చాలా ఇబ్బంది పడుతున్నారు అట్లయితే.
Sir, అదే ఒక ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏం జరిగిందంటే, ముందే మీడియా మిత్రులకు చెప్పాల్సింది ఏదైతే అక్రిడేషన్ కార్డు ఉన్నదో వాళ్ళు రావాలని. అయితే మనం గ్రూప్లో పెట్టడం వల్ల కొంతమంది అక్రిడేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కొంతమంది కొన్ని విషయాల వల్ల అక్రిడేషన్ కార్డ్స్ కూడా అందలేదు. అక్కడ చిన్న గ్యాప్ అయింది. ఆ అక్రిడేషన్ కార్డ్స్ ఇష్యూస్ కూడా మేము సెటిల్ చేస్తాం.
ప్రతిసారి అదే ఇష్యూ ఉంటుంది సార్.
అది సార్ కొన్ని విషయాలన్నీ కొన్ని విషయాలన్నీ రావణ కాష్టం లాగా రగులుతూనే ఉంటాయి.
సార్, అదొకటి మిమ్మల్ని.
Will try to close it.
Sir, స్టేడియంకే కాకుండా క్రికెట్ అసోసియేషన్ కూడా పునర్వైభవం వచ్చినట్టుంది. ఆరు మంది ఒకేసారి ఇందాక మీరు చెప్పినట్టుగా ఒకే చోట కలిసి కూర్చోవడం.
సార్, నేను ఒకటే చెప్తున్నా, మేము కలిసే ఉన్నాం, కలిసే ఉంటాం. మీకు ఎప్పుడు ఇట్లనే కనిపిస్తాం. మీరు ఎప్పుడు ఇంతకు ముందు చూసినా ఆరుగురు అపెక్స్ మెంబర్స్ ఒక ప్రెస్ మీట్లో కూర్చోవడం కానీ ఒక ఫోటోలో కానీ లేరు. లాస్ట్ టైం నుంచి ఎవ్రీ డే మీరు పేపర్లో చూస్తే ఆరుగురం కలిసే కనిపిస్తున్నాం. మేము కలిసి ఉన్నామని చెప్పడానికి ఇదే నిదర్శనం. మేము కలిసి పనిచేస్తాం. మిమ్మల్ని మేము ఎప్పుడు అడ్రస్ చేసినా మేము కలిసే మీకు అడ్రస్ చేస్తాం. ఇంకా క్వశ్చన్స్ క్వశ్చన్స్ అయిపోతే మంచి కాఫీ ఎంజాయ్ చేద్దాం.
సార్, కొంతమంది ఫోటోగ్రాఫర్స్ పేర్లు రాలేదండి గ్రూప్ దాంట్లో.
సార్, అదే అక్కడ బిగ్ ఛాలెంజ్ ఉందండి. మీ హెచ్ఓడిస్ నుంచి మీ హెచ్ఓడిస్ నుంచి లెటర్స్ పంపించండి. ఎందుకంటే కొన్ని పే ఒక కొన్ని పత్రికలు, I don't want to name, కొన్ని పత్రికలు ఒక్కొక్క పత్రికకు నైన్ కార్డ్స్ పంపించారండి. అదే నేను కట్ చేయాలనుకున్నాం. అందుకనే ఈసారి కొంచెం గ్యాప్ వచ్చింది. ఎందుకంటే ఈ రోజు కూడా I don't want to take, ఒక కంపెనీకి సంబంధించిన ఒక హెచ్ఓడితో కూడా మాట్లాడాను. మాట్లాడితే ఇది మాకు నోటీస్లో లేదన్నారు. That's why I'm cutting short. ఖచ్చితంగా ఈ అక్రిడేషన్లో మీ అందరు సపోర్ట్ కావాలి. Brother please, brother please, one short information from my side, brothers please please please. Accreditation ఇష్యూలో మనం మీరు మేము కోఆపరేటివ్గా వెళ్దాం. ఒక ఫోటోగ్రాఫర్కి ఒక జర్నలిస్ట్కి ఖచ్చితంగా అలో ఉంటుంది ప్రతి పత్రికకి. అది తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే అక్రిడేషన్ మీ దగ్గర అక్రిడేషన్ అయిన వాళ్ళకే ఇస్తాం. అదర్ then that మేము ఇవ్వము. ఇంతకుముందు జరిగిన దానికోసం నేను మాట్లాడను. చాలా చాలా ఒక్కొక్క పత్రికకు తొమ్మిది కార్డ్స్ వచ్చాయండి. I don't want to take the name. ఒక టీవీ ఛానల్కు ఆరు కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ నుంచి మరి మనమే మాట్లాడితే మాల్ ప్రాక్టీసెస్ కట్ చేయాలని, అది మన దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. అందుకని కొందరు మీడియా మిత్రులకి అసౌకర్యం కలిగింది. దానికి నేను మిమ్మల్ని అందరినీ క్షమించమని కూడా అడుగుతున్నా. ఎందుకంటే ఇది మీ అందరి సపోర్ట్తోనే మనం దాన్ని క్లియర్ చేస్తాం. మీ అందరు కూడా తెలుసు బ్రదర్స్, నాకు లాస్ట్ టైం సీనియర్ మిత్రులు కూడా ఉన్న వాళ్ళు నాకు సజెస్ట్ కూడా చేసినారు చాలా మంది, సుబ్బు సార్ వాళ్ళందరూ కూడా.
అప్పుడు చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, సార్ మీడియా గ్యాలరీలో విపరీతమైన అన్వాంటెడ్ మెంబర్స్ వస్తున్నారు, దాన్ని కంట్రోల్ చేయాలి. దాన్ని కంట్రోల్ చేయాలంటే అక్రిడేషన్ ఆపాలి. అక్రిడేషన్ ఆపాలంటే మీ సపోర్ట్ కావాలి. ఖచ్చితంగా మీ హెచ్ఓడీస్ నుంచి ఒక కెమెరామెన్ని, ఒక ఫోటో, ఒక జర్నలిస్ట్ని లెటర్ ఇవ్వండి. ఇంకా నిజంగా ఏదైనా సీనియర్ మెంబర్స్ వన్ టూ ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళని ఆనర్ చేస్తాం. బట్ ప్రాసెస్లో రండి.
అడగకుండా మళ్ళీ
ఆన్లైన్ ఓపెన్ చేయగానే అందరు అప్లై చేసుకుని అందరికి కార్డ్స్ కావాలని కొందరు ఫోన్ చేసి బెదిరియడం, మీరు అక్రిడేషన్ ఇస్తలేరు, ఎట్లా రన్ చేస్తారో చూద్దామని, అవన్నీ కరెక్ట్ కాదండి. ఎస్, ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకుందాం. ఖచ్చితంగా ఒక్క పత్రికకి ఒకే జర్నలిస్ట్, ఒకే ఫోటోగ్రాఫర్ అనేది మనం అందరం అగ్రి కదా సార్ దీనికి. అదర్వైజ్ ఎక్కడో ఒకరిద్దరు కావాలి, పెద్ద పత్రిక ఒకటి రెండు అంటే yes we will do. But తొమ్మిది పది ఇవ్వడం నా వల్ల కాదు. I want I don't want give nine ten.
Unregistered B C C I norms ప్రకారం రిజిస్టర్ అది కాకుండా మిగతా యూట్యూబ్ ఛానల్స్ కానీ unregistered paper magazines.
Yes sir, whatever B C C I norms follows for the press we will follow hundred percent. మేము కొత్త రూల్ పెట్టాము, ఆ రూల్ని కూడా తీసేయము. Whatever B C C I follows I will follow hundred percent. That's clear sir. Moses sir, anything glad sir? Shall we conclude? Thank you sir. Please sir, please sir, please
sir. అక్కడ మా ఫోటోగ్రాఫర్స్కి అక్కడ వాష్రూమ్ ఒక చిన్నది అంటే best sir.
sir. Yeah, one more thing అండి.
ఎందుకంటే ఎందుకంటే నాకు ప్రాబ్లం అవుతుంది, లైక్ ఐపీఎల్ కింద కవర్ చేసినప్పుడు షార్ట్ టైం ఉంటుంది. సో మేము బయటికి వెళ్ళి రావాలంటే ఫుల్ రష్ ఉంటుంది, చాలా కష్టం.
యా యా ఇంకొక చిన్న కరెక్ట్ ఇంకొక చిన్న అనౌన్స్మెంట్ అండి.
వైజాగ్ వైజాగ్లో మా వెనకాలనే ఉన్నాను.
మేము రెగ్యులర్గా అపెక్స్ వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నాం. ఇప్పుడు పిచ్లో, గ్రౌండ్లో, సీటింగ్ కెపాసిటీలో ప్లేయర్స్కి అండ్ విజిటర్స్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని కంప్లీట్ అయినాయి. అతి తొందరలో హెచ్సిఏని పూర్తిగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన ఉప్పల్ స్టేడియాన్ని పూర్తిగా రెనోవేషన్ కోసం ప్లాన్లు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే నేను రీసెంట్గా కలకత్తా విజిట్ చేయడం, ఈడెన్ గార్డెన్ చూడడం జరిగింది. మా అపెక్స్ టీం అంతా కూడా అవసరమైతే ఇంటర్నేషనల్ స్టేడియంస్ని, వేరే కంట్రీస్లో వెళ్ళి స్టేడియంస్ని, ఇండియాలో ఉన్న అన్ని మంచి స్టేడియంస్ని విజిట్ చేసి అక్కడున్న మంచి ప్రాక్టీసెస్ అన్ని ఇక్కడ చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు వన్ ఇయర్లో ఒక పూర్తి రివాంప్ అయిన స్టేడియంని చూస్తారని నేను మీ అందరికీ మాటిస్తున్నాను నేను. అంతేకాకుండా ఇక్కడ ఉన్న మా ప్లేయర్స్ రూమ్స్ కానీ అవన్నీ కూడా ఇంకా రెనోవేషన్ జరగాల్సి ఉంది. కోవిడ్ టైంలో ఇక్కడ కొంచెం ఇబ్బందులు జరగడం వల్ల స్టేడియం ఒక టూ ఇయర్స్ పూర్తిగా క్లోజ్ అయ్యి అది రెనోవేషన్ జరగలేదు. అందుకే మళ్ళీ కోవిడ్ తర్వాత ఇప్పుడిప్పుడే ఆల్మోస్ట్ ఇదే పెద్ద మ్యాచ్ అనుకుంటున్నాం వరల్డ్ కప్ తర్వాత ఇప్పుడిప్పుడు చేస్తున్నాం. మళ్ళీ ఐపీఎల్ వరకు ఇంకా కొంచెం రెనోవేషన్ జరుగుతుంది. ఐపీఎల్ తర్వాత మాకు సీజన్ క్లోజ్ అవుతుంది, మళ్ళీ సీజన్ సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది. ఆ సీజన్ వరకల్లా మీరు కొత్త స్టేడియంని చూస్తారు. Thank you అండి. Yeah please sir.
ఇప్పుడు సీటింగ్ కూడా ఫోటోగ్రాఫర్స్ ఫస్ట్ ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ కూర్చున్నాక అట్లా కూర్చొని పోయాను. ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి ఇట్లా వాళ్ళ
యా సార్, నేను ఇప్పుడే నేను మోసెస్ సార్ని
ఐసీసీ గైడ్ లైన్స్ ప్రకారం ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ ఫస్ట్.
ఎస్ సార్ నేను ఇప్పుడే సార్ వాళ్ళని సజెషన్స్ అడిగాను. I take the suggestion. అంతవరకు పాసిబిలిటీ మా సుబ్బు సార్ వీళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళ సీనియర్ జర్నలిస్టులు అందరూ, వాళ్ళ సపోర్ట్ తీసుకొని వాళ్ళ సజెషన్స్ తీసుకొని ఖచ్చితంగా మేము దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం. Thank you అండి. Thank you అన్న.
అదేందన్నా ఐసీసీ గైడ్ లైన్స్ ప్రకారం.